భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ గారిపై ఒక న్యాయవాది చెప్పుతో దాడి చేసినట్లు వార్తలు వస్తున్నాయి. చట్టపరమైనటువంటి పరిధిలో జస్టిస్ గవాయ్ గారే కావచ్చు, ఒక అభిప్రాయం వ్యక్తం చేస్తే దాని పట్ల చట్టపరమైన పరిధికి లోబడి అభిప్రాయం వ్యక్తీకరించవచ్చు, లేదు దానిపై చట్టపరమైనటువంటి చర్యలు చేపట్టవచ్చు. కానీ చట్ట పరిధి దాటి చెప్పుతో దాడి చేయటం వంటి దారుణమైన అసహన పరిస్థితి ఎందుకు వస్తుంది? సమాజంలో ఆర్థికపరమైన మూలాల్లో సమానత్వం రాకుండా నేరాలు లేని సమాజం రాదు. అసహనాలు ఎగుడు దిగుళ్ళుగా ఉండకుండా ఉండే సమాజం రాదు. అవాంఛిత అసహనాలు, దీనికి సంబంధించిన మూలాలు ఆర్థిక అసమానత్వంలోనే ఉన్నాయి సమాజంలో. జస్టిస్ గవాయ్ గారిపై దాడి చేసిన న్యాయవాదిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం ఒక అంశం అయితే, అసలు ఇంతటి అసహనపు స్థితి సమాజంలో ఒక మనిషిలో ఎందుకు తలెత్తుతోంది, ఎందుకు వస్తుంది అనేటువంటి దాని పట్ల కూడా భారత సుప్రీంకోర్టు, భారత పార్లమెంటు ఒక విధానబద్ధమైన అభిప్రాయాన్ని రూలింగ్ రూపంలోనే కావచ్చు కాక అవసరమైతే వ్యక్తం చేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడుతున్నాను. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.